ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో మీ అందరికీ ఉదయకాల శుభములు, వందనములు. చాలా సంతోషం. అందరు క్షేమంగా ఉన్నారా? అందరూ ప్రతిదినం దేవుని యొక్క వాక్యాన్ని చదువుతున్నారా? ప్రార్థిస్తుంటున్నారా? మరి అయితే దేవుడు మిమ్మల్ని ఎంతో గొప్పగా దీవించడానికి ఆయన ఇష్టపడుతుంటున్నాడు. మరి అటువంటి గొప్ప దేవుడు మనల్ని సజీవ సంఖ్యలో లెక్కించుకొని మరి యొక్క నూతన దినములో ప్రభువును స్తుతించడానికి, ఆరాధించడానికి, ఆయన ఘనపరచడానికి దేవుడు కృప చూపినందుకు ఆయనకు మహిమ కలుగును గాక. మరి ఈరోజు ఎంతో మీరు ఆశతో ఎదురు చూస్తున్నటువంటి విధముగా దేవుని యొక్క గ్రంథంలో నుండి మరి ఈ దినపు వాగ్దాన వాక్యమును చదువుకుందాము. యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము పద్నాలుగవ వచనము. నా నామమున మీరు నన్నేమి అడిగినను నేను చేతును. ప్రియులారా గమనించండి, మరి దేవుడు మనతో పలుకుతుంటున్నాడు, నా నామమున మీరు ఏమి అడిగినా నేను చేతును అని. అంటే మనం ఏదైనా అడగవచ్చు నా ప్రభువును మరి అని ఒకసారి ఆలోచించినట్టయితే, మరి ఆ దేవుణ్ణి మనము ఏది అడిగినా ఆయనను ఆయన ఇవ్వడానికి ఆయన వద్ద అన్నీ ఉన్నాయి. ఎందుకంటే సర్వశక్తి సంపదలు నాయందే గుప్తములై ఉంటున్నవి అని దేవుడు సెలవిచ్చాడు. మరి నీకు ఆరోగ్యం కావాలా? ఆయన వద్ద ఉంది. నీకు జ్ఞానం కావాలా? నీకు ఆర్థిక ఇబ్బందుల నుండి మరి విడుదల కావాలా? సమస్యల నుంచి విడిపించబడాలా? మరి నీకు ఎటువంటి ఇబ్బందులున్నా సరే ప్రతి విషయంలో కూడా ప్రభు నీకు సహాయం చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఆయనకు అసాధ్యమైన కార్యము ఏది కూడా లేదు. ఈ రోజున నీవు ఎటువంటి సమస్యలతో బాధపడుతుంటున్నావో నీవు ప్రభువును అడుగు, తప్పకుండా ఆయన దయచేసేటువంటి దేవుడై ఉంటున్నాడు. మరి ఈ రోజున అనేక మంది ఉద్యోగాల నిమిత్తము, వ్యాపారం నిమిత్తము మరి ఆయా పనులు చేసుకోవడానికి ఎంతో కష్టపడుతుంటున్నారు. ఏ పనిలో కూడా సక్సెస్ అవ్వలేకపోతుంటున్నారు. ఏ పనిలో కూడా ఒక స్థిరత్వం అనేది లేదు. మరి ఎంత ఆలోచించినా వారి ఆలోచనలకు సరైనటువంటి పరిష్కారము దొరకడం లేదు. మరి ఎవరు సలహాలు తీసుకున్న అవి పనిచేయటం లేదు. ఎందుచేతనంటే మొట్టమొదటగా నీవు ప్రభువును అడగాలి. నీవు మొదట ఏదైనా సరే ప్రభువును అడిగిన యెడల ఆయన తప్పకుండా నీకు దయచేస్తాడు. ఎందుకు అనంటే మరి ఆయనకు నీ ప్రతి అడుగు తెలుసు. మరి నీవు ఈరోజు ఏమి ఆలోచిస్తుంటున్నావో, మరి నీవు ఏమి తలుస్తుంటున్నావో, నీవు ఎక్కడికి వెళుతున్నావో ప్రతిదీ కూడా ఆయనకు తెలుసు. ఎందుకంటే దావీదు మహారాజు అంటాడు నూట ముప్పై తొమ్మిదవ కీర్తనలో, ప్రభువా నేను మరి నడుచుట నీకు తెలుసును, నా నా పడక నీకు తెలుసు, నా నడక నీకు తెలుసు, నా మాటలు నాలుకకు రాకమునిపే నేను ఏమి మాట్లాడబోతున్నానో నీకు తెలుసు ప్రభువా.
అందుకే నన్ను పరీక్షించుము, నన్ను పరిశీలించుము అని ప్రభు సన్నిధిలో దావీదు మహారాజు ప్రార్థించినట్టు దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడి ఉన్నది. ఈ రోజున మరి నీవు కూడా ఏమి ఆలోచిస్తుంటున్నావో దేవునికి తెలుసు. నీవు ఏమి చెయ్యాలని అనుకుంటున్నావో నీ యొక్క ప్రతి పథకం ఆయనకు తెలుసు. కానీ నీవు తప్పకుండా ప్రభువును అడుగు. దేవా, ఈరోజు నేను పలానా పని ప్రారంభించాలని అనుకుంటున్నాను, ఈరోజు నేను కొత్త వ్యాపారం ప్రారంభించాలని అనుకుంటున్నాను, ప్రభువా నాకు సహాయం చేయండి, నాకు సక్సెస్నివ్వండి అని నువ్వు ప్రభువును మొట్టమొదటిగా అడుగు. నీవు అడుగుతావు కావచ్చు, నీ స్నేహితులను, నీ బంధువులను, నీకు అయినటువంటి వారితో ముందు సంప్రదిస్తుంటున్నావేమో, అది మంచిదే. కానీ దానికంటే ముందుగా నీవు ప్రభువును సంప్రదించు. ఎందుకంటే అన్నీ ఇవ్వగలిగినటువంటి దేవుడు ఆయన, అన్నీ చేయగలిగిన సామర్థ్యం కలిగినటువంటి దేవుడు ఆయన. నువ్వు ఏదైతే ఎవరి నుండి ఆశిస్తుంటున్నావో దానిని నువ్వు పొందుకోవాలంటే మొట్టమొదటిగా నువ్వు ప్రభువును అడగాలి. అప్పుడు తప్పకుండా ఆయన దయచేస్తాడు. మన ప్రభువు ఎలాంటి దేవుడు అంటే ఆయన తండ్రి. ఆయన మనందరికీ దేవుడు మాత్రమే కాదు, తండ్రి. మరి ఆనాడు శిష్యులు ప్రభు ఆరోహణమై వెళ్లే ముందు శిష్యులతో కొన్ని మాటలు పలికి ఉంటున్నాడు. మీ హృదయములను కలవరపడనీయకండి, మరి దేవుని యందు విశ్వాసం ఉంచుచున్నారు, నా యందు విశ్వాసం ఉంచండి అని ప్రభు పలికినాడు. అంటే ఆ మూడున్నర సంవత్సరంలో కూడా శిష్యులందరూ ప్రభువును వెంబడించారు, అనేక అద్భుత కార్యాలను చూశారు, అనేకమైనటువంటి మరి గొప్ప కార్యాలను చూసినప్పటికీ మరి దేవుని యందు విశ్వాసం ఉన్నప్పటికీ ఒక తండ్రి ప్రేమను కోల్పోతున్నట్టుగా వారు అటువంటి విధంగా బాధపడ్డారు. అందుచేత కొడుకులకు ఏ విధంగా తండ్రి మరి మంచి మాటలను చెప్పి బలపరుస్తాడు, ఆ విధంగా ప్రభువైన యేసుక్రీస్తు శిష్యులను బలపరిచాడు. మరి మీరు కలవరపడకండి, మరి మీరు నన్ను ఏమి అడిగినా నేను ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను. మీ కొరకే పరలోకంలో మరి ఇండ్లను స్థలాలను సిద్ధపరచడానికి నేను తండ్రి యొద్దకు ఎక్కి వెళ్ళుచున్నాను. మీరును నన్ను మరి చూసెదరు, మిమ్మల్ని కూడా మరలా వచ్చి నాతో ఉండటానికి తీసుకొని వెళ్తాను అని ఒక తండ్రి ఏ విధంగా కుమారులకు మరి ధైర్యం పరిచేటువంటి మాటలను పలికాడో ఆ విధంగా యేసుక్రీస్తు శిష్యులతో పలికాడు. ఈ రోజున ప్రియులారా, మీ అందరితో దేవుడు పలుకుతున్నాడు, మీరు కలవరపడకండి, మీరు ఏమి కావాలన్నా నన్ను అడగండి, నేను మీకు తప్పకుండా దయచేసేటువంటి దేవుడను, మరి అన్ని కలిగిన దేవుడను, ఏదైనా చేయగలిగిన సామర్థ్యం గలవాడను అని చెప్పేసి దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతూ ఉంటున్నాడు. మరి నీవు అడుగుతావా ప్రభువును? తప్పకుండా దేవుడు నీకు దయచేస్తాడు. నీ యొక్క హృదయ కోరికలను ఆయన చిత్తంలో నెరవేరుస్తాడు. మీరు నన్ను ఏమి అడిగినను నేను ఇస్తాను, చేస్తాను అన్నాడు. కానీ మరి అది నీకు అవసరమా కాదా? మరి నీ వయసుకు మించిన కోరికనా, నీ పనికి మించినటువంటి కోరికనా అని కూడా దేవుడు గ్రహించి మరి తనకు మహిమ కలుగు విధముగా దేవుడు నీవు అడిగిన వాటన్నింటిలో నుండి నీకు దయచేసేటువంటి గొప్ప దేవుడు అంటున్నాడు. ఒక తండ్రి కూడా తన పిల్లలని ఆ బిడ్డలకి ఏమి కావాలో ఏది మంచిదో దానిని ఆలోచించి ఇస్తాడే కానీ అడిగిన ప్రతిదీ కుమారునికి తండ్రి ఇవ్వడు. అదే రీతిగా మరి తండ్రి అయిన దేవుని నీవు అడిగినప్పుడు కూడా ఆయన నీకు ఏది కావాలో దానిని తప్పకుండా ఇస్తాడు. కానీ అది నీకు మంచిదా కాదా అని దేవుడు మరి అది చూసి నీకు ఇస్తాడు. కనుక తప్పకుండా నీవు అడుగు, ఆయన దయచేస్తాడు. మరి ఈ దినమంతా కూడా దేవుడు నీకు తోడయుండి నీవు ఈ దినంలో ఏమి అడగబోతున్నావో ఆయన తప్పకుండా నీకు దయచేసి మరి ఆయన చిత్తంలో నీ హృదయ కోరికలను సిద్ధింపజేసి నడిపించునుగాక. ఈ దినమంతా మీకు తోడయుండునుగాక. చిన్న ప్రార్థన. ప్రేమగల మా ప్రియతండ్రి, నీకు స్తోత్రములు. నీ ప్రియబిడ్డలందరినీ దీవించండి. ఈరోజు నీ ప్రియబిడ్డలు ఏదైతే మిమ్మల్ని అడుగుతుంటున్నారో మరి వారికి ఉన్నటువంటి అక్కరలను బట్టి మీరు తీర్చండి. నీ చిత్తము చొప్పున ప్రభా నీ బిడ్డలకు కృప చూపండి. మరి ఈ దినమంతా కూడా వారి రాకపోకల్లో తోడుగా ఉండండి. ఎవరికి ఎటువంటి సమస్యలున్నా మీరు తీర్చండి. అనారోగ్యాలున్నా స్వస్థపరచండి. మరి చదువుకుంటున్నటువంటి బిడ్డలు ఉండేళ్ళ వారికి జ్ఞానమును దయచేయండి. మరి ఎవరైతే ఈరోజు మరి వ్యాపారాలు, ఉద్యోగాలు మరి ప్రారంభించడానికి మరి అందులో క్రొత్తగా చేరడానికి వెళ్తున్నారో నీ ప్రియ బిడ్డలతో మీరుండి మీరు సక్సెస్ని దయచేయండి. మరి తండ్రి ఇగో బీద పిల్లల్ని కనికరించండి, అనాథలను ఆదరించండి, వృద్ధులకు సహాయం చేయండి. మరి తండ్రి ఇంకా ఎవరు ఎట్టి బాధల్లో ఉంటున్నారో ప్రతి ఒక్కరికి మీ కృప చూపమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.